హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి దసరా శుభాకాంక్షలు. ఈరోజైతే మనం మంచి స్వీట్ ఐటెంతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇది వచ్చి milk Mysore pak అనమాట. చాలా చాలా స్మూత్గా వచ్చిందనమాట. అసలు టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి. ఎంత మంచి ఆ మైసూర్ పాక్ అనేది ప్రతి ఒక్కరు చేసుకొని ట్రై చేయాలి. చూడండి ఎంత గుల్ల గుల్లగా కోవా టెక్చర్తో అనేది చాలా బాగా వచ్చింది. ఈ వీడియో అనేది ఫుల్ వీడియో అనేది చూసేద్దాం రండి. చూడండి, నేనైతే ఫస్ట్ రెండు గ్లాసులు అనేది పచ్చెనగపిండి తీసుకున్నానండి. మైసూర్ పాక్ కామన్గా కావాల్సింది మనకు పచ్చెనగపిండి అనమాట. రెండు గ్లాసులు అయితే నేను పచ్చెనగపిండి తీసుకున్నాను. అలాగే మిల్క్ పౌడర్ వచ్చి నాలుగు ప్యాకెట్లు తీసుకున్నానండి. ఈ ప్యాకెట్స్ నాలుగు ప్యాకెట్స్ తీసుకున్నాను. నాలుగు ప్యాకెట్స్ వచ్చి హాఫ్ గ్లాస్ అనేది వచ్చిందనమాట. ఇప్పుడు పిండి మొత్తం అనేది మై పాల పౌడరు పచ్చెనగపిండి రెండు అనేది మనం బాగా కలిపేసుకుందామండి. కలిపేసుకున్న తర్వాత జల్లి పట్టుకుందాము. పిండి అనేది ఖచ్చితంగా అనేది జల్లి పట్టాలండి. జల్లి పట్టినప్పుడు మనకు పిండిలో అనేది గడ్డలు, పాల పౌడర్ పాల పౌడర్లో ఏదైనా గడ్డలు ఉంటే అవి మొత్తం అనేది మ్యాష్ అయిపోయేసి మెత్తగా అనేది మనకు పిండి అనేది ఇలా దిగుతుంది అనమాట. ఇలా పిండి అనేది ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకునే మొత్తము పాల పొడిని ఒమిట్ చేసేయండి. పచ్చని పిండి మాత్రమే కొలత వేసుకోండి. పచ్చని పిండి మనం రెండు గ్లాసులు తీసుకున్నాము. రెండు గ్లాసుల పిండికి మనకు నాలుగు గ్లాసుల చక్కెర పడుతుంది. అంటే ఒక గ్లాసుకి రెండు గ్లాసులు అనమాట. చూడండి, ఇది రెండో గ్లాస్, ఇందాక ఒకటి వేసాను, ఇప్పుడు రెండు, ఇది మూడో గ్లాస్ అనమాట. వీడియో అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. అప్పుడే మీకు అనేది పక్కా కొలతలతో మీకు సూపర్ టేస్టీగా అనేది మీకు మైసూర్ పాక్ అనేది వస్తుందన్నమాట. చూడండి, నాలుగు గ్లాసులు ఫుల్గా నాలుగు గ్లాసులు అనేది నేను చక్కెర వేసుకున్నాను. పాల పౌడర్ మాత్రం లెక్క వేసుకోవద్దు. మనం ఏ గ్లాస్తో పిండి తీసుకున్నామో అదే ఏ గ్లాస్తో చక్కెర వేసుకోవాలి, అదే గ్లాస్తో ఆయిల్ వేసుకోవాలి, అదే గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. నేను నాలుగు గ్లాసులకి ఒకటిన్నర గ్లాస్ మాత్రమే నీళ్ళు పోసుకున్నానండి. ఎందుకంటే ఒక గ్లాస్ కూడా పోసుకోవచ్చు. ఒక గ్లాస్ పోసుకున్నామంటే మనకు పాకం అనేది స్పీడ్గా వచ్చేస్తుంది. దానికని ఒకటిన్నర గ్లాస్ పోసుకోండి. మీకు అన్నీ రెడీ చేసేటప్పుడు కరెక్ట్గా మనకు అనేది పాకం అనేది వస్తుంది. ఇప్పుడు మనము నాలుగు గ్లాసులు అనేది ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఏ ఆయిల్ అనేది సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోండి. లేదు అంటే మీరు ఓన్లీ ఉత్త నెయ్యితో చేసుకోవాలా నెయ్యితో చేసుకోండి. లేదు అంటే నేనైతే రెండు గ్లాసులు ఆయిల్ వేసుకున్నాను, రెండు గ్లాసులు నెయ్యి అయితే వేసుకున్నానండి. నేను సన్ఫ్లవర్ ఆయిల్ రెండు గ్లాసులు వేసాను అనమాట. ఆ రెండు గ్లాసులు వచ్చి నేను పిండిలోనే అనేది కలిపి పెట్టాను అనమాట. పిండిలో ఇలా అనేది ఆయిల్ వేసేసుకునేసి బిస్కెట్ తీసుకొనేసి బాగా నీట్గా కలుపుకోండి. బిస్కెట్తో అనేది ఎక్కడ గడ్డలు గడ్డలు లేకోకుండా అనేది పిండిని అనేది కలిపి పెట్టుకోండి. కలిపి పెట్టుకునేసి పాకం అనేది కలబెట్టుకుంటూ రండి, పాకం కలబెట్టుకుంటూ రండి, ఎందుకంటే అడుగంటుతుంది అనమాట. ఇంకొక బాండెట్లో మనము చూడండి, నేను ఒక గ్లాస్ ఆయిల్ ఫస్ట్ నెయ్యి అనేది పోసాను, మళ్ళీ ఇంకొక గ్లాస్ వేసాను అనమాట. రెండు గ్లాసులు అనేది ఫ్రెష్ నెయ్యి అనేది వేసాను. అది మీడియం మంట పైన స్టవ్ వెలిగించేసి పెట్టేసుకునేసేయండి. కరెక్ట్గా నాలుగు గ్లాసులు నెయ్యి నాలుగు గ్లాసులు అయితే పడుతుందన్నమాట. మీరు నూనెన్నా వేసుకోండి, నాలుగు గ్లాసులు నెయ్యి అన్నా వేసుకోండి, లేకదు అంటే నాలాగా రెండు గ్లాసులు నెయ్యి రెండు గ్లాసులు నూనె అన్నా వేసుకోండి. ఒక ప్లేట్కి అనేది ఆయిల్ పూసేసుకునేసి, ఆయిల్ కానీ నెయ్యి కానీ పూసి పెట్టేసి పక్కన పెట్టేసుకునేసేయండి, మీకు రెడీగా ఉంటుంది. చక్కెర అనేది పాకం అనేది కలబెట్టుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ చేసుకోండి. మనకనేది మైసూర్ పాక పాకం అనేది తీగ పాకం అనేది రావాలి. అంటే మన రెండు వేళ్ళ మధ్యలో ఇట్లా పట్టుకుంటే మనకు పాకం అనేది రావాలి. చూడండి, ఇప్పుడైతే మనకు పాకం అనేది రాలేదు. బాగా ఆలో గమనించండి, అలా అనేది పాకం అనేది రావాలి. ఇప్పుడు అనేది లైట్ లైట్గా మనకు పాకం వస్తూ ఉంది. దగ్గరగా చూసుకుంటూ చుట్టూరు కలబెట్టుకుంటూ పాకాన్ని అనేది నీట్గా అనేది చేసుకోండి. చూడండి, ఇలా నిలబడుతూ ఉంది కదా. ఇంకా జస్ట్ మనకు పాకం అనేది వచ్చేసింది అనమాట. చూడండి, మనం కలిపి పెట్టుకున్న పిండిని అనేది ఇలా నీట్గా అనేది చూడండి. ఇప్పుడు అనేది మనకు అనేది పాకం అనేది వచ్చేసి ఉంటుంది. అంటే మనం కొద్దిసేపు కలబెడుతూ ఉన్నాం కదా, పాకం అనేది వచ్చేస్తుంది. దీనికన్నా ఎక్కువ అనేది మీకు పాకం అనేది రానియకండి. ఎక్కువ పాకం కానీ కానీ వచ్చిందంటే మీకు మైసూర్ పాక్ అనేది గట్టిగా వచ్చేస్తుందండి. మీకు స్మూత్గా కావాలి అంటే కరెక్ట్గా అనేది మీకు తీగ పాకమే రావాలి. అప్పుడే మీకు మైసూర్ పాక్ అనేది స్మూత్గా వస్తుందన్నమాట. మీరు పిండిని అనేది ఇలా నీ ఇలా ఆయిల్లో కలిపి పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం ఆ పాకంలో పిండి కలిపేటప్పుడు భయం ఉండదండి. మనం పొడి పిండి కానీ వేసామంటే గడ్డలు గడ్డలుగా గడ్డ కట్టాలి కడుతుంది. అది మనం చాలా స్పీడ్గా అనేది చేయాలి. మనం అంత స్పీడ్గా అనేది లేడీస్ అనేది కలపలేము. ఇలా ఆయిల్లో కలిపి పెట్టి పెట్టేసామంటే మనకనేది పోసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసేసింది కదా, చేసేసిన తర్వాత చేసేంత వరకు కలబెట్టండి. కలబెట్టిన తర్వాత ఇలా పక్కన నెయ్యి అనేది కాగుతూ ఉంది కదా, ఒక్కొక్క గంట వేస్తూ కలబెడుతూ ఉండాలి. దీంట్లో ఇప్పటి నుంచి అండి ఇంకా కలబెడుతూ ఉండేదే అనమాట ప్రొసీజర్ అంతా. మనం ఒక్కొక్క గంట వేసు ఆయిల్ నెయ్యి వేసుకుంటూ ఆ నెయ్యి పీల్చేసిన తర్వాత మళ్ళీ ఒక గంట నెయ్యి వేసుకుంటూ కలబెడుతూనే ఉండాలండి. అది మంచి కలర్ అనేది రావాలి. అంతవరకు మంచి కలరు అలాగే గట్టి పడాలన్నమాట. అంతసేపు అనేది మీరు నీట్గా కలబెట్టుకుంటూ ఈ నెయ్యి అనేది యాడ్ చేసుకుంటూ రండి. ఈ మైసూర్ పాక్ అనేది అడుగు నుంచి కలపెట్టడానికి ట్రై చేయండి. అడుగు నుంచి కలపెట్టాలి, లేదు అంటే అడుగును అనేది మాడిపోతుందండి. జాగ్రత్త, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగా. నూనె నూనె అనేది మనకు పొంగుతూ ఉంటుంది. పొంగేటప్పుడు గెంటెను అనేది కొసాన పట్టుకునేసి జాగ్రత్తగా అనేది చేసుకోండి. ఎందుకంటే వేడి మీద చేతుల మీద అలా పడిందంటే బొబ్బలు అనేది వచ్చేస్తాయండి. జాగ్రత్తగా చేసుకోండి. నీట్గా కలబెట్టుకుంటూ మంటను అనేది మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి. టెన్షన్ లేకోకుండా నీట్గానే చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మనకు టెన్షన్ అనేది వచ్చేస్తుంది పొయ్యి కాడ. అది లేకోకుండా జాగ్రత్తగా ఇలా అడుగు నుంచి కలబెట్టుకుంటూ ఆయిల్ వేసుకుంటూ కలబెట్టుకోండి.
మనం ఏదైతే తీసుకున్నామో రెండు గ్లాసుల నెయ్యి అనేది రెండు గ్లాసులు మొత్తం పడుతుందండి, మనకి ఏం మిగలదు. రెండు గ్లాసుల నెయ్యి, రెండు గ్లాసుల నూనె, కరెక్ట్గా నాలుగు గ్లాసులు అనేది కొలత అండి. అది మైసూర్ పాకకి ఒక గ్లాసుకి రెండు గ్లాసులు అనేది కొలత అనమాట. చక్కెర కానీ నెయ్యి కానీ ఏదైనా కానీ కొలత ప్రకారం కరెక్ట్గా అనేది పడుతుందన్నమాట. నేను ఇప్పుడు మీరు గమనించారో లేదో పాల పొడి అర గ్లాస్ తీసుకున్నాను కదా, దాన్ని అనేది అసలు కొలత వేయలేదు. ఎందుకంటే పాల పౌడర్ అనేది ఆల్రెడీ దాంట్లో చక్కెర ఉంటుంది, దానికి ఇంకా మనం చక్కెర అనేది యాడ్ చేయని అవసరం లేదు. ఆయిల్ అంటారా, దీంతోనే సరిపోతుందండి. పాల పౌడర్కి మాత్రం ఆయిల్ అనేది తనీగా అనేది యాడ్ చేయని అవసరం లేదు. ఈ ఆయిలే దానికి కూడా సరిపోతుంది. నేను దానికనే పిండికి మాత్రమే నేను రెండు గ్లాసులు పిండికి నాలుగు గ్లాసులు అనేది తీసుకున్నాను అనమాట. ఇలా నెయ్యి వేస్తూ బాగా కలబెట్టుకుంటూ రండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ అనేది మన ఛానల్లో అనేది చాలా అయితే ఉన్నాయండి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి, విజిట్ చేయండి, అప్పుడే మీకు అనేది తెలుస్తుంది. చూడండి, సోడా ఉప్పు, సోడా ఉప్పు అనేది కంపల్సరీ వేసుకోండి, ఒక రెండు చిటికలు అనేది. ఆ సోడా ఉప్పు వేయడం వల్ల ఏంటంటే మీకు మైసూర్ పాక్ అనేది స్మూత్గా వస్తుందన్నమాట. స్మూత్గా వస్తుంది. అలాగే మధ్య మధ్యలో మనం తింటూ ఉంటే గుల్ల గుల్లగా అనేది ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు బయట చేసే మైసూర్ పాక్ కూడా ఖచ్చితంగా అనేది ఇది సోడా ఉప్పు అనేది కొద్దిగా వేస్తారనమాట. సోడా ఉప్పు వేసిన తర్వాత చాలా జాగ్రత్తగా కలబెట్టుకోండి, ఎందుకంటే స్పీడ్ స్పీడ్గా పొంగుతూ ఉంటుందన్నమాట. అంటే బాండలకి ఫుల్ అప్ అయిపోతుంది, బుజబుజ బుజబుజ అని పొంగుతూ ఉంటుందన్నమాట. అలా అది నీట్గా కలబెట్టుకోండి. నేను చూడండి ఆయిల్ అనేది బాండట్లో ఉండే ఆయిల్ మొత్తం అనేది కూడా వేసేసాను. ఇలా మనకు చూడండి ఎంత కలర్ఫుల్గా దగ్గరగా వచ్చేసేసిందో. ఈ విధంగా అనేది మనకి మైసూర్ పాక్ అనేది రెడీ అవ్వాలన్నమాట. అప్పుడే మీకు చూడండి బాండలకు అనేది ఎక్కడ అతుక్కోకుండా, గెంటెకి అతుక్కోకుండా మనకు మైసూర్ పాక్ అనేది రెడీ అవుతుందన్నమాట. చూడండి ఎంత నీట్గా అనేది మనకు మైసూర్ పాక్ అనేది రెడీ అవుతుందో. చూడండి ఇంత నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు మనం మనం నెయ్యి అయితే పూసి పెట్టుకున్నాం కదా ప్లేట్ అనేది, ఆ ప్లేట్ అనేది పక్కనే పెట్టి పెట్టుకోండి. ఎందుకంటే పొయ్యి మీద నుంచి తీసిన వెంట వెంటనే మనం బౌల్లోకి అనేది యాడ్ చేసేసేయాలి. చూడండి ఎంత బాగా అనేది మనకు కోవా టెక్చర్లో అనేది మనకనేది మైసూర్ పాక్ అనేది రెడీ అయ్యిందో. చూడండి వెంటనే ప్లేట్లోకి వేసేసామా, చుట్టూరు అనేది స్ప్రెడ్ చేసేసేయండి. వెంట వెంటనే వేడి మీదే స్ప్రెడ్ చేసేసేయండి. చల్లారిన తర్వాత అయితే స్ప్రెడ్ అవ్వదు. వేడి వేడిగా ఉండేసేటప్పుడు స్ప్రెడ్ చేసి ఒక్క రెండు నిమిషాలు అయిన తర్వాత లైన్స్ గీసేసుకునేసేయండి. చూడండి మనకు ఎంత నీట్గా అనేది మైసూర్ పాక్ అనేది వచ్చేసిందో. నేనైతే రెండే రెండు గ్లాసుల పౌడర్తో మీకే చూపించాను కదా, మీ ముందే వేసాను అనమాట. అన్నీ పక్కా కొలతలతో నాకైతే మినిమం ఆరు లైన్స్ అయితే అయ్యాయండి. ఒక లైన్కి నాలుగు పీసులు లెక్కన ఆరు ఏడు లైన్స్ వచ్చాయండి మొత్తం ఆ ప్లేట్కి. మేము దసరాకి మామూలుగా ఊరికి వెళ్తున్నాం. దసరా హాలిడేస్కి అమ్మగారింటికి పోయేటప్పుడు ఏదో స్వీట్ బయట కొనుక్కోవాలి, చేసుకోవాలి కదా ఊళ్ళకి పోయేటప్పుడు. అట్లా బయట కొనేది ఎందుకు అని చెప్పేసి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తీసుకోబోతున్నాను. చాలా అయితే చాలా స్మూత్గా వచ్చాయి. అసలు మా బ్రదర్ వాళ్ళైతే అసలు నువ్వే చేసావారా నిజంగా, బయట నుంచి బయట నుంచి తెప్పించావు కదా అని స్టన్ అయిపోయారన్నమాట. అంత స్మూత్గా చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. ఇంత మంచి వీడియో అనేది మీ అందరికీ నచ్చుతుంది, మీరు ట్రై చేస్తారు అని చెప్పేసి నేను పోస్ట్ చేస్తున్నాను. మా వాళ్ళకైతే నేను వీడియో చేసి వీడియో చూపించిన తర్వాత నేనే చేశాను అని చెప్పేసి అనుకున్నారు. అంత బాగా వచ్చిందన్నమాట. చూడండి, తుంచుతున్నా కానీ ఎంత స్మూత్గా ఉందో, లోపల గుల్లలు గుల్లలుగా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఒక్కసారి అయితే ఇదే కొలతలతో ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.